హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my Y D T V. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా అండి? అయితే చాలా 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 బాగున్నానండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను నేనైతే. ఈరోజు మనం చక్కటి వంటకాన్ని అయితే చూడబోతున్నాము. చాలామంది నాకు తెలిసి తక్కువ శాతం మంది చేస్తారండి ఈ వంటకం. అందులో నేను కూడా భాగం అవ్వటం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకేనా? నూనె వేసుకున్నాను చట్టి గిన్నెలో. ఏం చేయబోతున్నాను? తమ్లైన్ మీరు చూసి వచ్చినా తెలియకపోయి ఉండొచ్చు. పొట్లకాయ పచ్చడి. పొట్లకాయల్ని చాలా రకాలుగా వింత వింతగా వీటిని ఇట్లా ఉప్పేసి కడిగి తుడిచేసి నలిచేసి దీన్ని వెజిటేబుల్లోనే ఒక భయంకరమైన వెజిటేబుల్ లాగా చూస్తారు కొంతమంది. సో నేనైతే అలా చూడండి, పాపం దీని మీద కొంచెం జాలి ఎక్కువ అనుకోండి. సో ముందుగా అయితే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ తర్వాత మీరు కావాల్సిన ఇవన్నీ శుభ్రంగా కడిగి బండ మీద పెట్టుకున్నాను నేను, గమనించండి. ఓకే, తర్వాత ఈ చట్నీని శుభ్రంగా కడిగారా అండి?
హ్మ్.
ఆయిల్ వాసన ఏదో వస్తున్నట్టు అనిపిస్తుంది నాకు, లేదా?
లేదు లేదు, ఎప్పుడైనా అలా పెడితే మట్టిది కదా, ఫ్లేవర్ వస్తూనే ఉంటుంది ఎప్పుడు.
ఓకే, సో వీటిని శుభ్రంగా కట్ చేసి వేసేసుకుంటున్నా. మీ ఇంట్లో ఎవరు ఇష్టంగా పొట్లకాయ తింటారు? పొట్లకాయ టేస్ట్ చాలామంది పెరుగులో ఎక్కువ తింటారు, మజ్జిగ పులుసు, పొట్లకాయ కూర అట్లా తింటారు కదా. సో నేనైతే పొట్లకాయని చాలా ఇష్టపడతాను, చాలా మంచిది కూడా. ఈ దీంట్లో ఉన్న పీచు పదార్థం అంటారు కదా, పీచేనా? అంతలో ఎందుకు చదువుకోలేదు అనుకోండి, అది వేరే విషయం. చాలా మంచిదంట అండి. దీంట్లో మీకు తెలియని చాలా విషయాలు ఉంటాయి మనకి దీంట్లో. అండ్ ఇది తింటే మా చిన్న మా అమ్మమ్మ అనేది ఏమనేదంటే, పొట్లకాయ తింటే పొట్లకాయ అంత పొడుగవుతారని. అది వాస్తవంగానే అంట మరి అనేది. ఒక్కొక్క వెజిటేబుల్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. చెప్పేవాళ్ళు ఇప్పుడు లేరనుకోండి, అది వేరే విషయం. చెప్పినా పిల్లలు కొందరు వినేటట్లేదు, అది కూడా వేరే విషయం. సో కట్ చేసి వేసేసుకుంటున్నాను. సేమ్ టైం తొంపుడు వేసుడు. సో ఇలా తంపకుండా వేస్తే మీద పడిపోతాయని చెప్పేసి మన సంగీత చెప్పింది అండి. బాగుందండి, thank you so much. ఎంతో కొంత వాళ్ళని కూడా, కొత్త వాళ్ళని కూడా మీరు ఆదరిస్తున్నారు. ఇక్కడికి వచ్చి వంట చేసే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారా అని ఒక అతను కామెంట్ పెట్టినారు. వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా నేను తీసుకోనండి, ఒక్క రూపాయి కూడా. ఇక్కడికి వచ్చి వంట చేసే వాళ్ళు వాళ్ళ దగ్గర నేనెందుకు తీసుకుంటానండి, అలా ఏం తీసుకోము. వాళ్ళ ఛానల్ ప్రమోషన్ కోసము వాళ్ళ కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయన్నమాట, ప్రా ఛానల్ ప్రమోషన్స్ అట్లాంటివి తప్పితే ఇక్కడికి వచ్చి వంట చేసినందుకు, ఈ వంట చేసినందుకు అలా తీసుకోవడం అట్లాంటిది ఏమి ఉండదండి. ఓకేనా? వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళ ఇంట్రెస్ట్ వచ్చి చేస్తున్నారు అంతే. సో ఇప్పుడైతే మనం గంట వెతుక్కోవాలి. ఇది మా కిచెన్ కాదు కాబట్టి నాకు దొరకవు. ఇంకొన్ని రోజులు ఆగండి, అన్ని ఐటమ్స్ అన్ని తెచ్చి స మంచిగా నీట్గా సర్దేస్తాను నేను. ఇది కాకుండా సన్న గంట ఏమైనా దొరుకుతుందేమో చూస్తున్నాను, బట్ దొరకట్లేదు.
బాగా మంచిగా మగ్గనివ్వాలి వీటిని. ఏంటమ్మా?
వెనక అందులో ఉందన్నారు కదా.
ఉంది, అన్-, అన్నీ ఉన్నాయి కానీ అవి కొంచెం యూజ్ చేసి ఉన్నాయి. చూడండి ఎంత బాగా కుండలో, కుండలో ఆ ఫ్లేవర్ వేరుగా ఉంటుంది. ఈ ఇవి గిన్నె, ఈ కుండలన్నీ మన హౌస్ హస్బెండ్ గారిదండి, మనవి కావు. ఆయన తెచ్చారు. ఆయన కుండలో వండడం, కుండలో తిన్-, తినడం కాదు, సారీ, వండడం అంటే చాలా ఇష్టం అనమాట. మనం అనుకుంటాం కానీ కొన్ని వెజిటేబుల్స్ బాగా ఉడికించి తినకూడదు, అంటే వాటి టేస్ట్ మిస్ అవుతుంది. కొన్ని వెజిటేబుల్స్ ఉంటాయి, వాటిని తెగ ఉడికించేస్తాం, ఎందుకంటే ఇంకా ఉడకలేదు ఇంకా ఉడకలేదని. అది మనకి చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు అనుకోండి, అఫ్కోర్స్ అది వేరే విషయం. బట్ కానీ అంతగా ఉడికించి తినకుండా ఉండడం బెటర్. సో ఇవి కొంచెం మగ్గనిద్దాం. Thank you. So ఇవైతే పచ్చిమిరపకాయలు మగ్గుతున్నాయి. సొరకాయ ఉడకాలి కదండి, ఇంక ఉడకలేదన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం, ఉప్పు మన రు-, కారానికి సరిపడా వేసుకోవాలి. పచ్చళ్ళలో పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి కొంచెం ఎక్స్క్యూజ్ మీ కలుపుకుంటున్నానండి. ఈ పచ్చడి అయితే మాత్రం దాచిపెట్టుకొని మరీ తింటారండి, అంత బాగుంటుంది. ఎన్ని కూరలున్నా నాకు పచ్చడి లేకపోతే మాత్రం ముద్ద దిగదండి. కొంచెమైనా పచ్చడి అలా తగలాల్సిందే. ఏంటో మరి అలా తయారయ్యా నేను, నాకు అర్థం కాదు. సో ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటా అనేది కొంచెం ఏదో పేరుకేసినట్టు ఒక రెండు కాయలు మూడు కాయలు వేసుకున్నాను అంతే. నాకు నా లైఫ్లో అండి కొన్ని విచిత్రాలు ఉంటాయి. నేను డ్రాయింగ్ ఆడుతూ పాడుతూ నేర్చుకున్న ఒక ప్యాషన్ లాగా అది నా జీవితంలో ఒక భాగం అయిపోయింది. నేను కొన్ని రోజులు డ్రాయింగ్ టీచర్గా నే క్లాసెస్ చెప్పుకునేవాడిని. డ్యాన్స్ ఆడుతూ పాడుతూ చేసా, అది నాకు జీవన ఉపాధి కలిగించింది. వంటలు కూడా అంతే, బ్యాచిలర్ ఉన్నప్పుడు ఏదో చేస్తూ ఉండేవాడిని, అది కూడా నాకు ఒక జీవన ఉపాధి కలిగించింది. సో అంటే నా యొక్క నేను అనుకున్న అంటే నాకు నేను ఏదో ఇష్టంగా ఏదైతే చేశానో అదే ఫీల్డ్లో నేను ఉన్నానండి. మిగతా వాళ్ళు ఎన్ని మాటలన్నా నేను పట్టించుకోదలుచుకోలేదండి, ఓకేనా? నేనేంటి అనేది నా ఫ్యామిలీకి తెలిస్తే చాలు, అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు చింతపండు కూడా కొంచెం వేస్తున్నాను, శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. చింతపండు వేస్తున్నాను.
దీంట్లో కొంచెం ఏదో వచ్చింది, తీసి పక్కన పెడదాం. చింతపండు కడిగి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు తడిగా ఉంది చూపిస్తున్నా. ఇత్తులు ఏమైనా ఉన్నాయేమో నేను ఇట్లా వెతుకుతున్నానండి. ఓకేనా, ఒకటి వచ్చింది అంతే. కొందరండి ఎంత నీట్గా భోజనాలు చేస్తారో తెలుసా, కానీ అన్హెల్తీగానే ఉంటారు. గమనించారా? మీకు అట్లా ఎప్పుడైనా అనిపిస్తే కామెంట్ రూపంలో. కొందరైతే ఎలా పడితే అలా తింటారండి, వాళ్ళు భలే గుండు గుండు భలే ఉంటారండి. అంటే గుండు గుండు అంటే ఎనర్జీగా ఉంటారు వాళ్ళు భలేగా. నాకు అలా అనిపి <coughs> అలా కొంతమంది చూసాను నేను, భలే అనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు మనం చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో చట్టు గిన్నె. గమనించాల్సింది ఏంటంటే మీకు పచ్చడి నిల్వ ఉండాలి అనుకుంటే మాత్రాన మూత పెట్టి మగ్గించద్దు. నీటి ఆవిరి పడిపోయి పచ్చడి తొందరగా పాడైపోతుందేమో. సో మూత పెట్టకుండా మగ్గిస్తే ప-, పచ్చడి గట్టిగా వస్తుంది, ఎక్కువ రోజులు ఉంటుంది. సో మనం స-, సన్నటి మంట మీద దీన్ని అట్లీస్ట్ ఎయిట్ మినిట్స్ అయినా సరే మగ్గిద్దాం. రండి ఒకసారి చూపిస్తాను. చూసారా, మనకి చక్కగా స్మూత్గా అయిపోయేవి, ఇలా అంటే తునిగిపోతున్నాయి. ఓకే, కమ్మటి సువాసన వస్తుందండి నిజంగా. మీకు పచ్చడి అవ్వకముందే కమ్మగా వస్తుంది. నేను ఆల్మోస్ట్ తాలింపు పెట్టకుండా ఉండే పచ్చళ్ళు ఎక్కువగా చూపిస్తుంటాను. టమాటా పచ్చడి ఎక్కువ, కొన్ని పచ్చళ్ళు తాలింపు ఉండాలి, కొన్ని పచ్చళ్ళకి అన్నిటికీ తాలింపు అవసరం ఉండదండి. తాలింపు వేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్లేవర్ మిస్ అవుతుంది. సో ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని వద్దాం. సో మిక్సీలో అయితే సూపర్గా వచ్చిందని చూడండి. ఎక్కడ కూడా మీకు పిల్లలకి అయితే అసలు తెలియదు అనమాట ఇది సపరేట్గా సొరకాయ అదేంటి పొట్లకాయ పచ్చడి అని. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఫస్ట్ దీన్ని ఒక బాక్స్లో తీసుకుంటున్నాను. అరోమా అయితే అదిరిపోతుందండి, చాలా మంచి అరోమా వస్తుంది. సో మీ ఇంట్లో అయితే పిల్లలు ఎక్కువ ఇంట్లో ఏ పిక్కల్ని ఎక్కువ ఇష్టంగా తింటారు? పచ్చడి, రోటి పచ్చడి ఎవరు ఎక్కువ ఇష్టంగా తింటారు, ఎలా ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. లాస్ట్ కొంచెం ఊడ్చుకేసుకొని మీ ముందు కెమెరా ముందు చేయలేను అది పని, తర్వాత విజృంభిస్తాం అనమాట అదనమాట. సో మా స్టాఫ్ అంతా వెయిటింగ్ అనమాట, ఎప్పుడు తిందామంటే దాన్ని.
ఎప్పుడు తీసుకెళ్దామా?
ఓ అది అందుకే బాక్స్లో పెట్టారు రెడీగా.
ఈ టైం
సో దీని మీద కొంచెం నేనున్నాను అంటూ పలకరించే కొత్తిమీరని అలా వేసేసుకుందాం. సో పిక్కలు అయితే రెడీ అయిపోయిందండి, సూపర్గా ఉంటుంది. నేను టేస్ట్ చేస్తాను.
రైస్ ఇక్కడ లేదు. రైస్ ఉందా ఇక్కడ? ఉందా రైస్ ఉందా? సరే, రైస్లోనే కలిపి వాళ్ళకి టేస్ట్ చూపిస్తా. ఆపేయండి. చూసారా అన్నం ఎంత ఉందో? ఒక్కోసారి అలా ఉంటుంది అంతే, అడ్జస్ట్ అవ్వాలి. తర్వాత వేడి వేడి అన్నం వండుకొని నెయ్యి వేసుకొని తింటామండి. ఇప్పుడు ఉన్నవాడితో టేస్ట్ చేయాలి అంతే. దీని తర్వాత బట్ దీని సంగతి తర్వాత చెప్తా. దీంట్లో వేస్తున్నా. ఫోటో దింపుకున్నారా?
తీస్తూనే ఉన్నాను.
దీన్ని దింపారా?
తీసాను జూమ్లో.
ఫోటో సరిగ్గా రాకపోతే, తమ్ముడు సరిగ్గా రాకపోతే నీకు నీకు ఉంటుంది రైట్స్.
ఓకే డన్.
ఇక్కడ కూడా రండి, దగ్గరే ఉండండి. ఏరే ఊరు వెళ్ళిపోతే ఎలాగా? దగ్గర రండి సార్, ఇంకా దగ్గర రండి.
ఇంకా దగ్గరికి.
మీ వీడియో అయితే మేము బాగా తీయాలి, మా వీడియోస్ అయితే మాత్రం ఓ ఓ అంటారు ఇక. ఓకే,
జూము
రైస్ కొంచెం గట్టిగా ఉందేమో అనిపించింది.
ఇప్పుడే ఉండిందండి.
ఇప్పుడే వండారా? అందుకే నాకు కొంచెం పెట్టారు.
వాటర్ కొంచెం తక్కువైనాయి, అందుకే గట్టిగా అయింది.
ఓకే, సో బా స్మెల్ అయితే అదిరిపోతుంది. సో మన దగ్గర ఇప్పుడు గీత టేస్ట్ చూద్దాం. సంగీత గీత ఇద్దరండి. గీత గీత పొద్దున్నుంచి తప్పించుకొని తిరుగుతుందండి. ఇప్పుడు సంగీత గారు వచ్చారు. నన్ను టేస్ట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఎలా ఉందో చెప్పాలి, ఓకేనా?
ఖచ్చితంగా.
ఆస్వాదిస్తుంది బాగా ఫుడ్ని. తన జీవిత జయం ఏంటంటే లావవ్వాలన్నయ్య అంటది.
పచ్చళ్ళు తింటే ఏం లాభం అవుతుంది పాపం?
ఎస్,
నేను చేసే తింటే లాభం అవుతుంది. పకోడీలు, చికెన్ బిర్యానీ.
నేను తినే కూడా లావవచ్చు ఫుడ్ బాగా తింటే. ఇంకా
మీరు ఇద్దరు మాట్లాడుకుంటారు, నేను చెప్పనిస్తారా?
చెప్పు, మర్చిపోయా నేను.
జస్ట్ మర్చిపోతున్నారు. చాలా బాగుంది,
చాలా బాగుంది. నోట్లో అన్నం ముద్దుంది కాబట్టి మాట రావట్లేదు.
భలే ఉంది అసలు.
బాగుందా?
నిజంగా పొట్లకాయతో చట్నీ నేనైతే ఎప్పుడు వినలేదు, చూడలేదు.
ఎస్, సూప్
అదే ఫస్ట్ టైం. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఎంత టేస్టీగా ఉంటుంది.
చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. తను వస్తుందా? గీత వస్తున్నారా?
గీత కామ్.
సో గీతా గారు కూడా ఇక్కడే ఉన్నారు.
రోటి పచ్చళ్ళు ఫేమస్. మేము రెడీగా ఉన్నాం, ఎప్పుడెప్పుడు తిందామా అని.
ఎలా ఉందో ఏంటో.
అసలు పొట్లకాయ తెలియట్లేదు. యాక్చువల్గా నేను పొట్లకాయని దూరం దూరం తిరుగుతున్నాను,
అవును, పొట్లకాయ పచ్చడి అని ఎవరికి తెలియదు కూడా.
కానీ అసలు పొట్లకాయ తెలియట్లేదు.
చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. నేను ఇదే ఫస్ట్ టైం పొట్లకాయ తింటాం.
పొట్లకాయ తిన్న వాళ్ళకి ఇలా పెట్టాలి.
అసలు ఆ ఫ్లేవరే తెలియట్లే, మస్తుంది.
Thank you so much అండి. సో నేను టేస్ట్ చేస్తాను. స్పైసీ ఉందా మీకు? అయితే అదిరిపోయిద్దిలే. కొంచెం నెయ్యి వేసుకొని తినేసేయండి.
మ్మ్. పచ్చడి అంటే మాత్రం అంటేనే బాగుంటుందండి, లేకపోతే కూరకి పచ్చడికి తేడా ఉంటుంది చెప్పండి. అసలు జివ్వుమంటుంది అనమాట, అంత బాగుంది. చూడండి తిక్కుగా ఇలాగా మీకు జలుబు చేసినప్పుడు కొంచెం ఇలా పచ్చడి ముద్ద ఇలా తినాలంటే మామూలుగా ఉండదు. Thank you so much watching. మరిన్ని వంట వీడియోల కోసం చూస్తూనే ఉండండి వైడీటీవీ. అలాగే మన ఛానల్లో కొత్త వాళ్ళు వస్తున్నారు, మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీలో ఉన్న టాలెంట్ని కూడా మా ఛానల్ ద్వారా తెలియజేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ లింక్ ఇస్తున్నామండి, ఆ కాల్ చేయండి, డీటెయిల్స్ అన్ని చెప్తారు. మాకు ఎంత వీలైతే అంత హెల్ప్ చేస్తాం. Thank you.